ఈ మధ్యనే నేను అక్కినేని లెగసీ, అక్కినేని అభిమానుల ఇదంతా ఈ మధ్యనే తెలుసుకుంటాను. నాని ఈ మధ్యనే చెప్పారు నాకు, నీకు అర్థం కావట్లేదు ఒక లెగసీ క్యారీ చేయడం ఏంటంటే, తాతగారు 75 ఏళ్ళ నుంచి మీరు ప్రేమించారు తాతగారిని. అండ్ అది నేను ఆదుకోవాలంటే it's easy కాదు, నువ్వు లైట్ తీసుకోవద్దు, నీకు అర్థం కావట్లేదు ఎంత పెద్ద రెస్పాన్సిబిలిటీ ఇది. ఈ మధ్యనే కొంచెం కొంచెం తెలుసుకుంటున్నాను నేను మిమ్మల్ని చూసిన తర్వాత. అండ్ నాకు <laughs> ఏం మాట్లాడాలో తెలియట్లేదు, కానీ I start. ఇవాళ ఇద్దరు వ్యక్తులను చాలా thank చేయాలి, మా అమ్మ ఇంకా మా నాన్నగారిని. మా అమ్మ ఎప్పుడు నేర్పుతూ ఉంటారు ఎలా ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా ఉండాలి, ఎలా సొసైటీకి ఎలా తిరిగి ఇవ్వాలని. ఆవిడ నేను చాలా నేర్చుకుంటాను తన నుంచి, and I'm learning a lot still. మా నాన్నగారేమో మీ గురించే చెప్తుంటారు ఎప్పుడు, నీకు అర్థం కావట్లేదు, ఫ్యాన్స్ ఎంత ప్రేమిస్తారు, నువ్వు అంత తిరిగి ఇవ్వాలి వాళ్ళకి, నేను చెప్తూనే ఉంటారు నాకు. అండ్ <laughs> మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు మైండ్ బ్లాక్ అయిపోద్ది. <laughs> సో నాన్నగారికి అమ్మగారికి నిజంగా thanks చెప్పుకోవాలి. అండ్ ఈ ఫంక్షన్ ఈ రోజు చాలా అంటే ఆనందంగా ఎమోషనల్గా చాలా special day for me. And నిజంగా ప్రతి మనిషి ఇక్కడ ఉన్న ప్రతి మనిషికి చాలా చాలా thank you for coming here. మా అన్నయ్య మాట్లాడిన మాటలు ఇవాళ నేను ఎప్పుడు వినలేదా తన నోరు నుంచి, ఇవాళ విన్నాను. అండ్ చాలా ఎమోషనల్ అయిపోయాను నేను అలా మాట్లాడినప్పుడు. అండ్ నేను మీకు ప్రామిస్ ఇస్తున్నాను, ఎప్పుడో ఒకసారి పెద్ద మల్టీ స్టార్ చేసి సూపర్ హిట్ ఇస్తాం మీకు. Thank you Chayana for saying what you said today, it means a lot. ఇక్కడికి వచ్చేసిన గోపాల్ రెడ్డి గారికి, రాఘవేంద్రరావు గారికి, మహేష్ రెడ్డి గారికి, అంటే అంకుల్ అంటాను అందరినీ, కానీ గారు అంటున్నారు ఇవాళ. నా ఫ్యామిలీ లిటరలీ నా ఫ్యామిలీ లాంటి వాళ్ళు. అండ్ నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వచ్చినందుకు thank you. Victory మా వెంకీ మామకి thank you so much Venky uncle. ఆయన ఒక 5 years నుంచి నా అదృష్టం ఏంటో తెలియదు, కానీ ఆయన్ని చాలా దగ్గరగా చూశాను CCL ద్వారా. క్రికెట్తో ప్రతి సంవత్సరం 1 ఫుల్ మంత్ ఆయనతో ఉంటాను. అండ్ ఆయన చెప్తున్నాను, ఎవరైనా ఆయనతో 5 నిమిషాలు స్పెండ్ చేస్తే చాలు ప్రేమలో పడిపోతారు ఆయనతో.
Such a good human being, and it was very important for me that you were here today. Thank you, Venky uncle, for coming. So happy to see you here. Vinayak garu, VV Vinayak sir, మీరు నేను చీకట్లో ఉన్నప్పుడు ఒక సర్చ్ లైట్ లాగా కనిపించారు సార్ మీరు నాకు నిజంగా. Because ఫ్యాన్స్కి ఒక ప్రామిస్ ఇచ్చాను, నేను ఒక బ్లాక్ బస్టర్తో వస్తానని. మీకు గుర్తున్నాడు. ఆ బ్లాక్ బస్టర్ ఎలా ఇవ్వాలని నాకు తెలియదు నిజంగా. ఏం చేయాలి ఏం చేయాలి నాన్నగారిని అడుగుతున్నాను. నీకంటూ నీ ఒక ఐడెంటిటీ తెచ్చుకోవాలని నాన్న అంటున్నారు. And you have to decide on your own. అంటే నేను చెప్తే నేను కంట్రోల్ చేసినట్టు ఉంటుంది, కానీ ఇది ఎందుకో ఎక్కడో చీకట్లో ఉన్నట్టు ఒక లిటరల్గా ఒక సర్చ్ లైట్ లాగా కనిపించారు నాకు వినాయక్ గారు. అండ్ ఆయన పిలిచిన వెంటనే ఆ కథ వినిన వెంటనే, ఆయన విజన్ వినిన వెంటనే ఒకటే గుర్తొచ్చింది, అక్కినేని అమ్మాయిలు గుర్తొచ్చారు. అండ్ నేను ఒక ప్రామిస్ చేసుకున్నాను నా కోసమే, నేను ఏం చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని చేసుకుంటానని. అదే ఎందుకంటే మీరు ఎంత ఇస్తారు మాకు తిరిగి తిరిగి ఏమివ్వగలుగుతాను ఒక హిట్ తప్ప అని. సో వినాయక్ గారిని, అందుకే వినాయక్ గారితో పనిచేస్తున్నాను. Because I know Vinayak గారు ఇలాంటి సినిమా, ఇంత భారీ సినిమా, ఇంత భారీ లాంచ్ బహుశా కేవలం VV Vinayak గారే హ్యాండిల్ చేయగలుగుతారు. And sir, thank you so much. I respect you and I will never forget what you are doing for me. Thank you sir. My brother, my best friend Nithin. <laughs> నేను కలలు కూడా ఊహించుకోలేదు Nithin నా ప్రొడ్యూసర్, మొదటి సినిమా ప్రొడ్యూసర్ అవుతాడని. Almost 4 years, actually 5 years నుంచి తెలుసు బాగా నాకు Nithin. అండ్ 2 years back నాకు చెప్పాడు, నువ్వు రాంగ్ ట్రాక్ మీద వెళ్తున్నావు, నువ్వు ఫస్ట్ సినిమా ఓన్లీ ఫ్యాన్స్ కోసం చేయాలి, ఒక కమర్షియల్ హిట్ ఇవ్వాలి వాళ్ళకి, నీకు అర్థం కావట్లేదు, ఇవ్వాలి ఇవ్వాలని నన్ను అంటే చాలా ఇరిటేట్ నసపెట్టేశాడు నన్ను. అండ్ ఫైనల్గా Nithin is my producer and Vinayak garu is my director. ఇంకా కమర్షియల్ ఏమవుద్ది? సో నితిన్కి, మా అక్క నిఖితాకి, సుధాకర్ రెడ్డి గారికి నిజంగా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు లిటరల్గా నా ఒక ఫ్యామిలీ మెంబర్ని చూసుకున్నట్టు చూసుకుంటాను నన్ను. అండ్ మోర్ ఓవర్ ఈ సినిమా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా వాళ్ళు ఫ్యాన్స్ కోసమే పనిచేస్తున్నారు చెప్తున్నాను మీకు. ఎందుకంటే అసలు ప్రతిరోజు మనం ఫ్యాన్స్నే గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాం ఈ సినిమాకి ఎందుకో. అండ్ నాకు ఎంత కాన్ఫిడెంట్గా ఉంది ఈ సినిమా గురించి. నేను ఎక్కువ మాట్లాడిన సినిమా గురించి, ఎందుకంటే షూట్ కూడా స్టార్ట్ అవ్వలేదు, స్క్రిప్ట్ మీద కాన్ఫిడెన్స్ ఉంది నాకు, మీకు నచ్చుతుందని నాకు కాన్ఫిడెన్స్ ఉంది.